హరీష్ రావు గారు 3016 మందికి 16 రూపాయలు నిరుద్యోగ భృతి ఇచ్చిన వాళ్ళను మీరు ఓట్లాడుకుని మేము అడగం. వాళ్ళకి ఇయ్యని ఇచ్చిన వాళ్ళని మేము అడగం. 3016 రూపాయల నిరుద్యోగ భృతి మీరు ఇచ్చుంటే మీరు ఆ ఓట్లు అనుకోని మేము అడగం. మీరు దళితులకు 3 ఎకరాలు జాగిచ్చుంటే మీరు ఓట్లు అనుకోండి. మీరు డబల్ బెడ్రూమ్లో ఇల్లు ఇచ్చిన వాళ్ళకు మేము అడగం. మీరు మా గురించి చెప్తారు. 4 నెలలు కాలే 10 ఏళ్ళు పరిపాలించిన వాళ్ళు మీరు ఒక్కసారి ఇట్లా చూపెడితే 4 ఏళ్ళు మీకు చూపెడితే గుర్తుంచుకోండి. మేము ఇవాళ కరువు కాంగ్రెస్ తెచ్చిందంటున్నారు. కనీసం జ్ఞానం ఉందా? 10 సంవత్సరాల మంత్రి మేము వచ్చిన తర్వాత ప్రకృతిలో 3 కాలాలు, వర్షాకాలము, చలికాలము, ఎండాకాలం. మేము వచ్చిన తర్వాత వర్షాకాలం రాలే. దయచేసి తెలంగాణ ప్రజలు కూడా అర్థం చేసుకోండి. వర్షాకాలం టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడే దాటిపోయింది. ఇప్పుడు ఎండాకాలం, మళ్ళీ వర్షాకాలం వస్తుంది. అప్పుడు వర్షాలు పడకపోతే కరువు. అసలు కరువు మీరు కూడా కారణం నేను అంటలే. ప్రకృతి అనేటువంటిది ప్రకృతి వైపరీత్యం జరిగింది ఇక్కడ. మీరు అధికారంలో ఉన్నప్పుడే వర్షపాతం తక్కువైంది. నిజంగా నీ చిత్తశుద్ధి ఉంటే, చేతనైతే మాతో కలిసిరా, కేంద్రంలో కొట్లాడదాం. ఉత్తర భారతదేశంలో ప్రకృతి వైపరీత్యాలకు ఏ విధంగా అయితే రైతులను ఆదుకోవడానికి నష్టపరిహారం ఇచ్చిండ్రో ఆ విధంగా కలిసి కొట్లాడి తెచ్చుకుందాం. నాకు ఇంకొక ఆశ్చర్యకరమైన అనిపిస్తుంది, 25,000 నష్టపరిహారం కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు మాట్లాడుతారు. 2500 ఇచ్చిరా మీ ముఖానికి ఎప్పుడన్నా? వడగల వానాలకు ఇచ్చిరా పైసలు? రైతాంగానికి అనేక రకాలుగా నష్టం జరిగితే ఎప్పుడైనా ఇచ్చిర్రా? నా దగ్గర చెప్పదని లక్షల రూపాయల మిర్చి పంట పాప రైతులు ఏడ్చిరు, కళ్ళలో రక్తం కారింది. ప్రభుత్వాన్ని వేడుకున్నాం, ఉద్యమం చేయకపోతే అరెస్ట్ చేసిర్రు, నిరసన కూడా చెప్పనియలే. ఈ లెక్కలు మీరా మాట్లాడేది మా గురించి? ఇలా మేము కట్టుబడి ఉన్నాం, లెక్కలు తీసినాం, ఎక్కడ నష్టపోయిందో, ఎక్కడ నీటి ఎద్దడిందో ఇవాళ కూడా ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు. త్రాగునీటికి సంబంధించి ఎక్కడ సమస్య ఏర్పడ్డా అందుకొరకు ప్రత్యేకంగా 10 మంది పాత సీనియర్ అధికారులను జిల్లాలో ఇన్ఛార్జ్ చేసినాం. ప్రత్యేక నిధులు ఇచ్చినాం కలెక్టర్లకు. యావత్ తెలంగాణలో ఏ గ్రామంలో నీటి ఎద్దడి ఉంటే అక్కడుండే కాంగ్రెస్ నాయకులారా వెంటనే స్థానికంగా జిల్లా కలెక్టర్ దృష్టి తీసుకోండి, ఆ సమస్యకు పరిష్కారం చేయండి కోరుతున్నాం. నేను టీఆర్ఎస్ వాళ్ళని కోరుతా ఉన్నా, నీటి లభ్యత, త్రాగునీటి, సాగునీటి అంశం మీద రాజకీయం చేసే ప్రయత్నం చేయకు ఈ సీజన్లో.
చెప్పండి, ఏ ప్రాజెక్టులో నీళ్లుంటే మేము విడుదల చేయొద్దని ఆదేశాలు ఇస్తే వెంటనే మేము దేనికైనా ఒప్పుకుంటాం. ప్రాజెక్టులో నీళ్లున్నాక రైతులకు ఇయ్యద్దు అనేంత మూర్ఖులం కాదు. కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, మీ హయాంలో పడ్డ వర్షాలు మీరు 50,000 కోట్లు, 40,000 కోట్లు ఖర్చు అయినటువంటి మిషన్ కాకతీయ ఏమైంది? మరి ఎందుకు చెరువులలో నీళ్లు తాగినామా మేము? ప్రజలు తాగినరా? మీరు తాగినరా? ఏమైనా నీళ్లు? వర్షం లేదు, వర్షాభావం ఉంది కాబట్టి అక్కడక్కడ ఇబ్బంది జరిగింది. దాన్ని ఎదుర్కోవడానికి మిమ్మల్ని కలిసి రమ్మంటా ఉన్నాం. భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారం ఉంది. మీరు ఇక్కడ 10 ఏళ్ళు, వాళ్ళు అక్కడ 10 ఏళ్ళు ఏం చేసారో చెప్పండి రైతులకు అని అడుగుతా ఉన్నాం. ఇలా అది జవాబు చెప్పకుండా తోడు దొంగ లెక్క ఆయన అదే మాట్లాడతారు, మీరు అదే మాట్లాడతారు, మీరు అదే మాట్లాడతారు, వాళ్ళు అదే మాట్లాడతారు. కాబట్టి ఇదంతా కూడా నడుస్తున్నటువంటి తతంగాన్ని నేను కొట్టినట్టు చేయి, నువ్వు ఏడ్చినట్టు చేస్తా. సామెత ఉంది కదా, ఇప్పుడు జనరల్గా మా అరిశెట్టి ప్రభాకర్ అని జగిత్యాల ఒక కవి ఉండే, కందిపప్పు తాగితే చేయి కంది పోతుందట, ధరల మాట వింటే దవడ వలిగిపోతుందట. అంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి అట్లుంది బీజేపీ టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో. దాన్ని మార్పు చేయడానికి మేము ప్రజలను ఆర్థికంగా వారికి ఒక అవగాహన ఆలోచనతోటి ఏ విధంగా వాళ్ళకు మేము అండగా ఉంటామనేటువంటి మా మీద దాదాపు 100 రోజులు దాటిన మా ప్రభుత్వం అహర్నిశలు కష్టపడి రోజుకు మంత్రులందరూ కూడా మా గౌరవ శాసనసభ్యులు పార్టీ నాయకత్వంతో కూడా కష్టపడి ఇలా రాబోయే పార్లమెంటు లోపల తెలంగాణ ప్రజలకు న్యాయం జరగాలంటే పార్లమెంట్లో కాంగ్రెస్ని గెలిపించాలని ఒక దీక్షతోటి మమ్మల్ని పనిచేస్తూ ఉన్నారు. అది జీర్ణించుకోలేని వీళ్ళిద్దరూ కాంగ్రెస్ పార్టీ మీద కుట్ర చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందుకే మేము మా కరీంనగర్ లోక్సభ వరకు తేదీ 14 నాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి రోజు పార్టీ కార్యాలయంలో ఈ భారతీయ జనతా పార్టీ వైఫల్యాల మీద, ఇచ్చిన హామీలు అమలు చేయని దాని మీద మేము దీక్ష చేయడానికి నిర్ణయం చేసినాం. ఇటువంటి దీక్షలు 17 పార్లమెంట్ నియోజకవర్గాల్లో జరగాలని కోరుకుంటా ఉన్నాం. ఎక్కడి వాళ్ళక్కడ వాళ్ళ సౌకర్యాన్ని బట్టి టీఆర్ఎస్ వైఫల్యాల మీద కానీ భారతీయ జనతా పార్టీ వైఫల్యాల మీద కానీ కార్యక్రమం జరగాలని కోరుకుంటున్నాం. 14 తారీఖు నాడు తప్పకుండా, ఎందుకంటే భారతీయ జనతా పార్టీ తెలంగాణ విభజనను వ్యతిరేకించిన పార్టీగా 10 సంవత్సరాలుగా తెలంగాణకి ఏం న్యాయం చేయనటువంటి పరిస్థితిగా మా దగ్గర టీఆర్ఎస్ పార్టీ అనేటువంటి పోటీలో ఉండే పరిస్థితి లేదు. కాబట్టి అక్కడ ఉండబడేటువంటి ఈ మతపరమైన రాముని పేరు మీద ఆర్టిస్ట్ ఆస్కర్ అవార్డులు డ్రామాలు పొందేటువంటి అభ్యర్థులు ఉన్నటువంటి పరిస్థితుల్లో తప్పకుండా భారతీయ జనతా పార్టీని ప్రశ్నించడానికి, ప్రజలను చైతన్యపరచడానికి, వాస్తవాలు చెప్పడానికి ఆ రోజు మేమందరూ కూడా జిల్లా కాంగ్రెస్, కరీంనగర్ జిల్లా కాంగ్రెస్, సిరిసిల్ల జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు, ఇద్దరు శాసనసభ్యులు కవ్వంపల్లి సత్యనారాయణ గారు, ఆది శ్రీనివాస్ గారు, మేడిపల్లి సత్యం గారు, మిగతా పోటీ చేసిన అభ్యర్థులు అందరం కూడా కలిసి ఆ రోజు అక్కడ దీక్ష చేయబోతున్నాం అనే మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.